తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలంలో జనవాణి కార్యక్రమంలో భాగంగా బుచ్చింపేట గ్రామ సచివాలయ ఆవరణలో లబ్ధిదారుల నుండి ఫిర్యాదులను రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ స్వీకరించారు. అనంతరం గ్రామంలో తిరుగుతూ పలు అనారోగ్యాలతో ఉన్నవారిని, పలు ప్రమాదాలకు గురైన వారిని పరామర్శించి వారికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అల్లం బాపిరాజు, గ్రామ జనసేన కమిటీ ప్రెసిడెంట్ నర్రావుల వీరబాబు, మహిళా మండలి అధ్యక్షురాలు వీరగంగ, అడబాల వీరవెంకట సత్యనారాయణ, వేమగిరి నాగభూషణం, వెంకటేశ్వరరావు, గుడి మాణిక్యం రాజు, విద్య కమిటీ వైస్ చైర్మన్ అడపా పోసిబాబు, ముక్కా రాంబాబు, వీగిశెట్టి రాజు, కర్రిదొరబాబు, ఎర్రంశెట్టి పోలారావు, శ్రీరంగం వీరభద్రం, కొమ్మరి రాజుబాబు, జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మన ఎమ్మెల్యే మన పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ప్రజలకి ముఖాముఖిగా వారికి ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవడానికి పల్లెబాట పట్టాం. రాజానగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలుగా కూడా అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ప్రజల సమస్యలు పట్టుకుని ఎక్కడ తిరగాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, అలాగే పెన్షన్ల విషయంలో కానివ్వండి, చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది పక్షపాత చర్యతో కొంతమందికి పెన్షన్లు రాకుండా కూడా అడ్డుకున్నారు. అలాగే ఇంటి స్థలాలు కూడా రాకుండా అడ్డుకున్నారని చెప్పేసి ఇక్కడ ముక్తకంఠంతో ప్రజలందరూ చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ కూడా స్వయంగా తెలుసుకుని వారి గ్రామాలకే వెళ్ళి వారి గ్రామాల్లో వారినే అడిగి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కార దిశగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక మన ఎమ్మెల్యే మన పల్లెబాట అంటే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామం కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే వెళ్ళి ఆ గ్రామంలో ప్రజలకు కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని అర్జీల రూపంలో తీసుకుని వాటిని పరిష్కరించడమే ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక జనవాణి అనే కార్యక్రమం మన ఎమ్మెల్యే మన పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 84 గ్రామాలు కూడా తిరిగి ఆ ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకుని వీలున్నంత వరకు ఇమీడియట్గా పరిష్కరించే దిశగా కొన్ని సమస్యలు, కొంచెం సమయం తీసుకుని పరిష్కరించే దిశగా కొన్ని సమస్యలు ఉంటున్నాయి. అలాగే మరికొన్ని సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి లేకపోతే సంబంధిత మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి కూడా పరిష్కరించేవి ఉన్నాయి. ఆ యొక్క సమస్య యొక్క గ్రావిటీని బట్టి, ఆ సమస్య యొక్క పరిస్థితిని బట్టి మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. ప్రతి సమస్యని కూడా పరిష్కరించే దిశగా ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన ఈ యొక్క సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా అట్లా పరిష్కరించి ప్రజలకు మేలు కోరే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కార వేదికని మేము ప్రజల ముందు తీసుకొచ్చాం. అది ఈరోజు కోరుకొండ మండలం బుచ్చింపేట గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలందరికీ కూడా సేవలు అందించడానికి ఈరోజు ఈ గ్రామం వచ్చాం. ఇక్కడ భారీ ఎత్తున సమస్యలు అనేవి కుప్పలు తిప్పలుగా కనిపిస్తున్నాయి. అన్నింటిలో పరిష్కారం చేస్తాం. ముఖ్యంగా ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది గత 5 ఏళ్ళుగా కూడా వీళ్ళకి పరిష్కారం లేనిదిగా ఉండిపోయింది. వాటిని కూడా చేస్తున్నాం. అలాగే 2019 మధ్యలో ఏదైతే ఉందో, 2014 నుంచి 19 మధ్యలో కొంచెం గ్యాప్ హౌసింగ్ లోన్లు ఏదైతే ఉన్నాయో అవి పడకుండా ప్రజలను చాలా ఇబ్బందులు పెట్టారు. వాటిని కూడా పరిష్కారం చేస్తున్నాం. ప్రజలకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా పనిచేసి సంబంధిత అధికారులతో కూడా సంప్రదించి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. చేసే విధంగా కూడా నేను నిరంతరం పనిచేస్తాను. గత 5 ఏళ్లలో ఫీజు రీఎంబర్స్మెంట్ సరిగా ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెట్టారు. ఈ యొక్క పిల్లల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఏదో చిన్న చిన్న బంగారు వస్తువులు ముక్కుల్లో మూతుల్లో కూడా తీసుకుని తాకట్లో పెట్టి ఆ పిల్లలు ఫీజులు కట్టుకుని సర్టిఫికేట్లు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రెండో పార్టీగా కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ జరిగింది. అదేవిధంగా చూస్తే హౌసింగ్ లోన్స్ ఇప్పుడు రాజానగరం నియోజకవర్గానికి ఏదైతే గతంలో ఇల్లు కట్టుకుని మధ్యలో ఆగిపోయి వాటిలన్నింటికి కూడా ఆ యొక్క 400 హౌసింగ్ లోన్లు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది మొదటి విడతగా. అందులో ఫస్ట్ లోను ఈరోజు తోకాడ గ్రామంలో, రాజానగరం మండలం తోకాడ గ్రామంలో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు చేతుల మీదుగా కూడా ఈవేళ మొట్టమొదటి హౌసింగ్ లోన్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో కూడా 3 సెంట్ల స్థలాన్ని హౌసింగ్ లోన్గా ప్రతి లబ్ధిదారుడికి ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క గతంలో ఏదైతే కాలనీలను పెట్టారో అవన్నీ కూడా అవకతవకలు ఎక్కువ ఉన్నాయి. అందులో ఎవరైతే నిర్మాణం చేశారో నిర్మాణం చేసుకున్న వాళ్ళు తప్ప మిగిలిన వాటిలన్నింటినీ కూడా మళ్ళీ సరిచేసి అర్హులందరికీ 3 సెంట్లు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలో కూడా అది జీవో రాబోతుంది. దాని ప్రకారం కూడా రాబోయే ఈ 5 ఏళ్లలో ఈ యొక్క ప్రభుత్వం ఉన్న కాలంలోనే ఒక్క పేదవాడికి కూడా ఇల్లు లేని పేదవాడు ఎవడో ఉండకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రైతులకి ఏదైతే ఉందో ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసాము. ఆ దాన్ని కూడా సక్రమంగా అమలు చేసాం. పాత బకాయిలు ఇవ్వడమే కాకుండా కొత్తవి కూడా మనం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా బ్రహ్మాండంగా మనం చేయగలిగాము.
ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మీరు మాట్లాడారు.
CM relief.
ఈరోజు 61 చెక్కులు వచ్చినాయి. ఈ యొక్క 61 చెక్కుల్ని కూడా రేపటి నుంచి మొదలుపెట్టి మరి ఎవరికైతే బాధితులు ఉన్నారో వాళ్ళ ఒక పేషెంట్లుగా ఉన్నారు వాళ్ళు, ఆ పేషెంట్లుగా ఉన్న వాళ్ళని మళ్ళీ మా దగ్గరికి రప్పించుకుని మేమే చెక్కులు ఇవ్వడం అనేది ధర్మం కాదనిపించింది. అందువల్ల నేను కానీ నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు కానీ వారు ఎవరైతే పేషెంట్లు ఉన్నారో ఆ యొక్క బాధిత కుటుంబాలు ఇళ్ళకెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆ చెక్కును తీసుకుని వాళ్ళకి ఇంటి దగ్గరే అందజేసే కార్యక్రమాన్ని పెట్టాం. అంటే ప్రజల వద్దకు పాలన అని చెప్పి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రులు వారు గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాన్ని తోసా తప్పకుండా పాటిస్తూ, ఎందుకంటే వీళ్ళు వచ్చి కార్లు వేసుకుని, బళ్ళు వేసుకుని, ఆటోలు ఎక్కి ఎన్ని ఇబ్బందులు పడే పేషెంట్ వచ్చి లేకపోతే పేషెంట్ బంధువులు వచ్చి ఇబ్బంది పడే కంటే ఆ గ్రామాలకు తీసుకెళ్ళే చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. 61 చెక్కులు వచ్చినాయి ఇప్పుడు. అదేవిధంగా ప్రాసెస్లో కూడా ఇప్పుడు 120 వరకు 120, 122 అప్లికేషన్లు కూడా ప్రాసెస్లో ఉన్నాయి. త్వరలో ఈ చెక్కులన్నీ కూడా వచ్చేస్తాయి. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఖచ్చితంగా మాత్రం ఎవరికి ఏ అవసరం వచ్చినా కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో మా సిబ్బంది నలుగురు మనుషులు పనిచేస్తున్నారు. ప్రత్యేకించి సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో రాష్ట్రంలో అత్యధికంగా చెక్కులు వచ్చినటువంటి నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం. ఎందుకంటే ప్రజలకి అనారోగ్యం వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళకి సరైనటువంటి ఈ యొక్క ఆరోగ్యశ్రీని వర్తింపజేయకుండా ఉండడం వల్ల సొంత కష్టార్జితంతో వీళ్ళందరూ కూడా వైద్యం చేసుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే సుమారు 300 మందికి చెక్కులు ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ 61 చెక్ వచ్చింది. ఈ 61 చెక్కులను కూడా మేము ప్రజలకు తొందరలో రేపటి నుంచే స్టార్ట్ చేసి ఓ 2-3 రోజులు టైం పడితే అందరి ఇళ్ళకి వెళ్ళి స్వయంగా వాళ్ళని పలకరించి ఆ యొక్క కుటుంబానికి దగ్గరే అందజేసే కార్యక్రమం చేపడతాం. Thank you.